భక్తి పాపులర్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం అంత పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య మరియు వాస్తు పండితులు భారతీయ శంకర పీఠం వ్యవస్థాపకులు మరియు అగ్ని ఉపాసకులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురుగారు ఉన్నారు మాట్లాడదాం కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చాలా మంది అంటున్నారు సోషల్ మీడియాలో వైరల్ అయిపోతుంది ముఖ్యంగా కొన్ని కొన్ని రాసుల వారికి ఇంకా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయంటున్నారు ఎంతవరకు అసలు పంచగ్రహ కోటిమంటే ఏంటి గురువు గారు డీటెయిల్ గా చెప్పండి అమావాస్య అంటే చీకట్లను పూర్తిగా కూడా తొలగించేసేటువంటిది అందులోనూ కూడా మనకు ఈ గ్రహకూటమి కూడా మనకు వచ్చింది ఏ మాసం ప్రారంభం కావాలి అన్న అమావాస్య మర్నాడు నుంచే ప్రారంభమవుతుంది సంస్కృతం అంటే సంస్కారబద్ధంగా ఈ జనవరి ఫిబ్రవరి కాకుండా ఈ చైత్ర వైశాఖ జ్యేష్ఠాలలో ఈ తెలుగు మాసాలలో అమావాస్య తర్వాత నుంచే ప్రారంభమవుతూ ఉంటుంది చీకట్లను మొత్తం కూడా తొలగించేసేటువంటిది ఒక ప్రధానమైన అంశం అది అందుకని శ్రీకృష్ణ పరమాత్మ కూడా అమావాస్యకి సంబంధించినప్పుడే మంచి మంచి ముహూర్తాలు కూడా ఆయన యుద్ధప్రతిపాద పెడుతూ ఉన్నారు ఇది మనందరికీ తెలిసిన విషయమే కానీ మనందరూ అమావాస్యలను ఏదో భయం అనుకుంటూ ఉంటారు ఒకటి పంచగ్రహ కూటమి నేను చాలా విన్నానమ్మా ఈ పంచగ్రహ కూటమి వలన చాలా అనర్థాలు జరుగుతున్నాయి కొన్ని రాశులకు చాలా ఇబ్బందులు ప్రమాదాలు అని ఏవీ లేవు అంతా మంచే జరుగుతుంది మంచి జరుగుతుంది ఎవ్వరూ భయపడవలసిన అవసరం లేదు ఎవరో భయపడి ఈ పంచగ్రహ కూటమి ఉంది కాబట్టి దీనికి హోమం చేసుకోవాలి దీనికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలంటే కొత్త కష్టాన్ని మనం తెచ్చుకున్నట్టే ఎలాంటి సందేహము అందులో లేదు ఈ రాశులు వారికి అమోఘంగా కలిసి వస్తుందని వింటున్నాం ఈ గ్రహ కూటమి అనేటువంటిది మనిషి యొక్క జాతక చక్రంలో లేదు ఖగోళానికి ఉంది అంటే ఆకాశం ఆకాశ గ్రహ అంతరిక్ష గ్రహానికి మనం చెప్పుకుంటూ ఉంటాం ఖ ఘహ అంటాం ఖ అంటే ఆకాశం ఆకాశానికి సంబంధించినటువంటిది ఈ యొక్క పంచగ్రహ కూటమి అంటే ఈ యొక్క ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చేటువంటిది ఏదైనప్పటికీ కూడా గ్రహ కూటమి వస్తే మంచి వచ్చినా చెడు వచ్చినా ఇరవై ఏడు నక్షత్రాల వారికి పడుతుంది అది ఈ నక్షత్రాల వారికి విశేషమైన ఫలితం ఉంటుంది ఆ నక్షత్రాల వారికి అనర్థాలు జరుగుతాయి మాట పచ్చి అబద్ధం ప్రతి ఒక్క మనిషి జీవితంలో కూడా శుభం అనేటువంటిది ఖచ్చితంగా చూస్తారు కొంతమంది మాత్రం యోగాన్ని అందుకుంటారు కొంతమంది యోగాన్ని అందుకుంటారు దానికి నక్షత్రానికి ఎలాంటి సంబంధము లేదు లేదు కేవలము కూడా ఈ గ్రహ కూటమి వలన ఇలా జరుగుతుంది అనేటువంటిది ఒక అబద్ధం చెప్పబడి ఉండేటువంటిది ఆవగించంత మనం చూసేటువంటిది చూస్తూ ఉంటాం రెండు మనము ఇత పూర్వం కూడా ఒక మూడు మాసాల క్రితము రాబోయే రెండు నెలల తర్వాత ఎలాంటి విశృంఖల విజృంభణ ప్రమాదాలు జరుగుతాయనేటువంటిది కూడా మనం వివరించాం దాని నుంచి బయట పడాలంటే ఏం చెయ్యాలి అనేటువంటిది కూడా మనం చెప్పాం సుమారుగా ఈ డెబ్భై ఐదు రోజులుగా రోజు ఎనభై నాలుగు రుద్రాలు పారాయం అమ్మ అలానే ఈ డెబ్భై ఐదు రోజుల్లో ఇరవై రెండు సార్లు మహాలింగార్చన కూడా చేయటం జరిగింది అప్పుడు మనం చెప్పినప్పుడు ప్రతిరోజు ఓం నమ శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రాన్ని ఒక పదకొండు వందల సార్లు పదిహేను నిమిషాలు సమయం మంది కాదనుకొని జపం చేయండి అన్న పదహారు వేల మంది చేస్తున్నారమ్మా ప్రతిరోజు ప్రతిరోజు పదహారు వేల పదహారు వేల మంది ఒక్కొక్కరు పదకొండు వందలు చేస్తున్నారు డెబ్భై ఐదు రోజులుగా ఇవి జరుగుతున్నాయి అంటే ఆ యొక్క మంత్రశక్తి ఎంత గట్టిగా ఉంటుందమ్మా పదహారు వేల మంది చేస్తున్నారంటే పదహారు వేల మందిలో ఇరవై ఏడు నక్షత్రాల వారు ఉంటారు ఖచ్చితంగా ప్రకృతికి ఒక పాజిటివ్ కదా ఇరవై ఏడు నక్షత్రాల వారు ఉంటారు పన్నెండు రాశుల వారు ఉంటారు ఉంటారు పన్నెండు లగ్నాల వారు ఉంటారు కాబట్టి మంచి విషయం పక్కన పెడితే ఎవరికి అనర్థం జరగదు మరి జరగబోయేది ఏమిటంటే ఎండ తీవ్రతను చూస్తాం ఇది మనం చెప్పుకుంది ఆల్రెడీ ఇప్పుడు కొత్తగా చెప్పగల తర్వాత అల్పపీడనాలు వర్షాలు అగ్ని ప్రమాదాలు ఈ మూడు మినహాయిస్తే ఏ ఇబ్బంది లేదు ఈ మూడు వస్తే ఎవరికైనా కష్టమే అది వెలిగేం లేదు ప్రమాదం వచ్చింది సునామీ వచ్చింది అందరినీ తీసుకుపోతుంది అక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకుపోతుంది అట్లా ఇటువంటి ప్రళయాలంటే ఇలా వస్తే ఇస్తే ఒక మనిషి జీవితంలో అర్థాంతరంగా కోట్ల రూపాయలు కలిసి అర్థాంతరంగా నష్టపోదు దీనివల్ల భయపడవలసిన అవసరం లేదు నిన్న కూడా నేను విన్న అరుణాచలంలో చాలా మంది వెళ్ళి రేపు ఏదో యాగాలు చేస్తున్నారు హోమాలు చేస్తున్నారు గురికి వందల ఫోన్లు గురుగారు అమావాస్య ఏంది పంచగ్రహ కూటమి ఏంది చెప్ప అంటే ఎవరికి ఈ వీడియో గురించి నేను చెప్పదలుచుకోవడం ఎందువల్లంటే వంద రకాల వీడియోస్ చూస్తున్నాం అర్థం చేసుకునే తత్వం ఎవరికీ లేదు కాబట్టి మనం చెప్పకుండా ఉండటమే చాలా శ్రేయస్కరం రెండు నా అనుకునేటువంటి పరిధిలో ఉండేటువంటి కొన్ని వందల మందికి మాత్రం ప్రతి ఒక్కరికి అంటే ఒక వాయిస్ రికార్డు చేసి అందరికీ అది పంపించమని చెప్పే దేని గురించి ఎవరు భయపడవలసిన అవసరం లేదు కంగారు పడద్దు ఇది మంచి జరుగుతుందా లేదా పక్కన పెడితే చెడు మాత్రం ఎవరికి జరగదు దీనివల్ల కంగారు పడి ఎవరో చెప్పారని చెప్పి ఆ పూజలు ఈ హోమాలు చేసుకొని మాత్రం అనవసరమైనటువంటిది పెట్టుకోకండి పెట్టుకోకుండా మాత్రం నా అనుకునేటువంటి వాళ్ళకి మాత్రం అందరికీ అంటే నా దగ్గర ఎంతమంది నెంబర్లు అయితే ఉన్నాయో పూర్వ ఆలయానికి వచ్చిన వాళ్ళు పీఠానికి వచ్చిన వాళ్ళు వాళ్ళందరికీ నేను కొంతమందికి మాత్రం నేను ఆల్రెడీ పంపించి ఉన్నాను అంతే తప్ప దీని గురించి భయపడి ఏదో జరిగిపోతుంది ఏదో ఇంత ప్రమాదం జరుగుతుంది ఇన్ని గ్రహాలు ఉన్నాయి అన్నిటి ఉంటుంది ఎక్కడా కూడా ఎవ్వరూ కూడా దీని గురించి ఆలోచించి భయపడే సమయాన్ని వృధా చేసుకోవాల్సిన అవసరం ఏమాత్రము లేదు కాబట్టి అసలు దీనికి అవసరం అంటే మంచినమ్మా పంచగ్రహ కూటమి అనేటువంటిది నిన్న కూడా నేను విన్నా పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఇది మనకు ఆపాదించింది పద్నాలుగు అంటే ఏంటమ్మా ఐదు పద్నాలుగు అంటే ఐదు పంచగ్రహ కూటమి ఒప్పుకుంటారా పంచగ్రహ అంటే పంచ అంటే ఎన్ని

భూలోక భవర్లో ఒక ఏడు పద్నాలుగు పద్నాలుగుని ఒకటిగా చేస్తే ఐదు ఇది పంచగ్రహ కూటమి అన్నారు ఈ ఐదు కలిపి మొత్తం ఇరవై నాలుగు అంటే ఏంటమ్మా పంచభోధాత్మక శక్తి అంతే కదా పోనీ ఎలా కాదంటే అది పద్నాలుగు ఇవి ఐదు ఎంతమ్మా పంతొమ్మిది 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 అంటే ఇప్పుడు మంత్రి శని ఆయన కాపాడేవాడే నాశనం చేసేవాడు కాదు మరిదే చూసినా మంచిదే అంటే ఎక్కడా కూడా అసౌకర్యం అనేటువంటిది ఎవరికి లేదు దాని గురించి సందేహపడే మాత్రం కొంతమందికి యోగం పడుతుంది అన్నారు కదా యోగము అంటే అమ్మా ఇప్పుడు స్వతహాగా కూడా భయం అనేటువంటి దాంట్లో పూజలు చేసే వాళ్ళకన్నా భక్తి ప్రేమతో ఇప్పుడు భగ చేస్తూ ఉంటారు అటువంటి వాళ్ళు ఈ రోజు కూడా అమావాస్య పంచగ్రహ కూటమి కాబట్టి భగవద్ ప్రీతి అర్థం మనం చేద్దాం అనుకున్న వాళ్ళకి యోగం పడుతుంది ఓకే అంతేదాని ఇదేదో భయం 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 ఇదేదో ఉంది చేయకూడదు ఏదో అనర్థం జరుగుతుంది చేసే వాళ్ళకి ఏమీ ఉండదు అంతే తప్ప ఇందులో అంటే భగవంతుడికి ఒకరి ఎందు ప్రేమ ఉండదు మరొక ఎందు ద్వేషము ఉండదు నువ్వు చేసుకునేటువంటి కర్మ ఫలితం నువ్వు అనుభవిస్తున్నావు ప్రేమగా భక్తితో చేస్తే ఆ ఒక్క అనురాగంగా కలిగిన ఫలితాన్ని అనుభవిస్తున్నావు భయంతో చేస్తే ఆ భయానికి సంబంధించినటువంటి ఫలితాన్ని అనుభవిస్తున్నాం అంతే సింపుల్ మీ అభిప్రాయం కూడా తీసుకుందామని అడిగాను నేను చూసారు కదండి గురువు గారు అయితే అసలు ఎవరో భయపడాల్సిన పనే లేదు చెడు అయితే జరుగుతూ మంచి జరిగే అవకాశం ఉందని